మీటింగ్ అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
పాటు సన్నధాన్యానికి మద్దతు ధరతో పాటే బోనస్ ఐదు వందల రూపాయలను కూడా ఇవ్వాలి అని కేబినెట్లో తీర్మానించడం జరిగిందని రాష్ట్రంలో లక్షలాది మందిగా వరి పండిస్తున్న రైతన్నలకు శుభవార్త ఈ వేదిక ద్వారా తెలియచేయటం జరుగుతుంది. కేబినెట్లో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే రకంగా రాష్ట్రంలో కొత్తగా మూడు అగ్రికల్చర్ కాలేజీల్ని ఈరోజు కేబినెట్ ఆమోదించడం జరిగింది. అందుట్లో ఒకటి హుజూర్ నగర్, రెండు కొడంగల్, మూడోది నిజామాబాద్లో అత్యంత అధునాతన సౌకర్యాలతో మూడు అగ్రికల్చర్ కాలేజీలను కూడా ఈనాటి కేబినెట్లో ఆమోదించడం జరిగింది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాటికి రెండు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. ఈ ప్రజాపాలన రెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఏవైతే ఉత్సవాలుంటాయో దానికోసం ఒక కేబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు ఈ కేబినెట్లో. అదే రకంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించిన దాంట్లో అనేక మంది వివిధ సెక్టార్ల నుంచి అనేక అభ్యర్థనలలో అనేక మంది మంత్రులకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి, మా సహచర మంత్రులందరికీ కూడా ఏవైతే గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈరోజు కేబినెట్లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదే రకంగా ప్రజా ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రభుత్వానికి కావాల్సిన అనేక సెక్టార్లకు కావాల్సిన ల్యాండ్స్ ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటి అలొకేషన్ చేయటం జరిగింది. ఉదాహరణకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏనుకూరు మార్కెట్ కమిటీలో జూలూరుపాడు ఆ సెక్టార్లో ప్రాంతంలో ఉండే జూలూరుపాడులో ఉదాహరణకు ఒక పది ఎకరాలు అక్కడ అలొకేషన్ చేయటం జరిగింది. ఇట్లా ఒక ఏడెనిమిది సెక్టార్లకు మీకు ఆ డీటెయిల్స్ అన్ని మా వాళ్ళు ఇస్తారు. ఏడెనిమిది సెక్టార్కి ల్యాండ్ కూడా అలొకేషన్ చేయటం జరిగింది. దీంతో పాటు ప్రముఖ ఏదైతే నల్సర్ విశ్వవిద్యాలయం, లా విశ్వవిద్యాలయం ఏదైతే ఇక్కడ మన దగ్గర ఉందో అక్కడ ఒక ఏడు ఎకరాల స్థలాన్ని గతంలో ఇచ్చిన దానికి అదనంగా ఒక ఏడు ఎకరాల స్థలాన్ని కూడా ఈరోజు ఈ క్యాబినెట్ లో వారికి ఆ యూనివర్సిటీకి ఇవ్వటానికి అంగీకరించడం జరిగింది. దీనితో పాటుగా గతంలో స్థానికులకు ఇరవై ఐదు శాతం సీట్లు ఇచ్చే కార్యక్రమం దాంట్లో ఒప్పందం ఉంది. ఆ ఇరవై ఐదు శాతాన్ని ఇప్పుడు క్యాబినెట్ లో యాభై శాతానికి పెంచాలని కూడా క్యాబినెట్ తీర్మానించడం జరిగింది. అదే రకంగా ఇక సుదీర్ఘంగా హైదరాబాదు మెట్రోపాలిటన్ మెట్రో రైలుకు సంబంధించిన అంశం చాలా సుదీర్ఘంగా చర్చించాం. పరి పది విధాలుగా చర్చించిన తర్వాత ఏదైతే ఈ మెట్రో రైలు గతంలో పార్ట్ ఏ కింద కొంత కన్స్ట్రక్షన్ అయింది, ఇక్కడ టూ ఏ టూ పి కింద టూ ఏ టూ పి కింద ఇంకా రెండు సెక్టార్లు ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఎస్టిమేట్స్ అంటే ప్రపోజల్స్ ని కేంద్ర ప్రభుత్వానికి పంపించిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఏవైతే కొర్రీస్ పెట్టిందో ఆ కొర్రీస్లోని అంశాలు మొదట ఫేజ్ లో ఏదైతే ఎల్ఎన్టీ కట్టిన ఏరియాకి సంబంధించిన అంశం కేంద్ర ప్రభుత్వం పెట్టిన షరతుల్లో అది ఒక అడ్డిలుగా ఏర్పడిన కారణంగా అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ దాన్ని టేక్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించిన ఫైనాన్షియల్ వైబిలిటీసు, టెక్నికల్ వైబిలిటీసు, ఈ కొర్రీసు ఏదైతే second phase two A two బికి సంబంధించిన అంశాలు సుమారుగా ముప్పై ఐదు ముప్పై ఆరు వేల కోట్లు ఫర్దర్ ఎక్స్టెన్షన్ చేయాల్సిన ఎస్టిమేట్ కాస్ట్తో ఉన్న two A two B extension సంబంధించిన దాన్ని సంబంధించి ఆ వైబిలిటీ, దానికి సంబంధించిన దాంట్లో ఈ ఎల్ఎన్టీకి సంబంధించింది కూడా ఏదైతే ప్రైమరీ డిస్కషన్స్ జరిగాయో ఈ ప్రైమరీ డిస్కషన్స్, ఫైనాన్షియల్ వైబిలిటీస్, ఇతరత్ర ఇతరత్ర అంశాలన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించడానికి అధికారులతో కూడిన సిఎస్ చైర్మన్ గా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, ఎంఐయుడి కార్యదర్శి, law secretary, metro rail M D, urban transport అడ్వైజర్స్, మిగిలిన ఉన్నతాధికారులతో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయటానికి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలపటం జరిగింది. ఈ కమిటీ ఏ కమిటీ అయితే సిఎస్ గారి చైర్మన్ గా అధ్యక్షులుగా ఒక కమిటీని కాన్స్టిట్యూషన్ చేయటానికి కేబినెట్ ఆమోదించిందో ఆ కేబినెట్ ప్రైమరీగా ఒక ఎలాబరేటెడ్ గా ఒక ప్రిపరేషన్ అయిన రిపోర్టుని కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే మొబిలైజేషన్ సబ్ కమిటీ ఉందో ఈ మొబిలైజేషన్ సబ్ కమిటీ అంటే డిప్యూటీ సీఎం గారు దానికి చైర్మన్ గా ఉంటారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. ఆ చే ఆ కమిటీకి ఈ కేబినెట్ ఉన్నతాధికారులతో కూడిన కమిటీ ఆ కేబినెట్ సబ్ కమిటీకి ఆ రిపోర్టును సబ్మిట్ చేసిన తర్వాత ఆ కేబినెట్ సబ్ కమిటీ అది కేబినెట్కి వచ్చిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ ఇన్ డీటెయిల్ వైబిలిటీస్ ఇతరత్ర ఇతరత్ర మళ్ళీ వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం కోసం కేబినెట్ సబ్ కమిటీ సిఎస్ గారితో ఏర్పాటు చేయడానికి ఈరోజు కేబినెట్ అనుమతించడం జరిగిందని ఈ మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేయటం జరుగుతుంది. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా are and బికి సంబంధించిన ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లని సుమారు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో హ్యామ్ మోడ్లో రాష్ట్ర కేబినెట్ టెండర్లు పెట్టుకోవటానికి హ్యామ్ మోడ్లో కేబినెట్ ఆమోదించింది. ఏవైతే రాష్ట్రంలో అది మండల హెడ్ క్వార్టర్ నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి స్టేట్ హెడ్ క్వార్టర్ కానివ్వండి, ఇంకా ముఖ్యమైన టూరిస్ట్ ప్లేసులు, లేకులు, ఇతరత్ర ప్రాంతాల్లో ఏవైతే ముఖ్యమైన ప్రదేశాలు ఉన్నాయో కొన్ని టూ లైన్స్ కింద, కొన్ని ఫోర్ లైన్స్ కింద, కొన్ని త్రీ అండ్ హాఫ్ మీటర్స్ ఉన్నది సిక్స్ మీటర్స్ కింద వైడన్ చేసే కార్యక్రమం చేపట్టే దాంట్లో యాభై ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లు సుమారు పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయలతో రాష్ట్ర కేబినెట్ యామోడ్లో టెండర్లు పిలుచుకోవటానికి are and బికి క్లియరెన్స్ ఇవ్వటం జరిగిందని కూడా రాష్ట్ర ప్రజలకి ఏవైతే are and B రోడ్లతో అస్తవ్యస్తంగా గుంటల మయంతో ఉన్న రోడ్లని గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన ప్రాంతాల్లో ఉన్న రోడ్లని పూర్తి స్థాయిలో ఇంప్రూవ్ చేసే కార్యక్రమం ఈ యామోడ్లో రాష్ట్రంలో ఉన్న అనేక రోడ్ల ద్వారా ప్రజలకి, సామాన్యులకు కూడా ఇది మెరుగైన ట్రాన్స్పోర్టు ఉపయోగకరంగా ఉండే విధంగా ఈ రోడ్లు ఉపయోగపడతాయని కూడా తెలియచేస్తున్నాను. అదే రకంగా Krishna Vikarabad broad gauge line మార్గంలో, అంటే మన మంత్రి గారు నియోజకవర్గం వస్తుంది, దానికి ఆ రైల్వే లైన్కి సంబంధించిన ల్యాండ్ ఎక్విజిషన్ మనం చేసి ఇవ్వాల్సి ఉంది కేంద్ర ప్రభుత్వానికి. దానికి నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు, సుమారు ఎనిమిది వందల నలభై ఐదు హెక్టార్ల భూమి కోసం ల్యాండ్ ఎక్విజిషన్ పర్పస్ కోసం నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలకు సంబంధించిన అంశాన్ని కూడా ఈరోజు కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అన్నిటికంటే ఒక మంచి కార్యక్రమం మున్ననూరు శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్, అంటే శ్రీశైలం వెళ్ళేటప్పుడు.